Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈరోజు రథసప్తమి కదండి. ఈరోజు చిత్రగుప్త నోము, పదహారు ఫలాల నోము, తవుడు నోము నోచుకున్నాను. పదహారు ఫలాల నోములో నాకు దొరికిన పళ్ళు ఇవేనండి. ఇక్కడ గౌరీదేవికి పూజ చేసుకున్నాను. ఇవి గుమ్మడి పళ్ళు అండి. ఇవి నాగ్పూర్ ఆరెంజెస్, ఇవి బత్తాయి పళ్ళు, ఇవి సపోటాలు, ఖర్జూరాలు, జామ పళ్ళు, ఇంకా అందులోని కిస్మిస్ ద్రాక్ష పళ్ళు కూడా పెట్టాను. ఇది చిత్రగుప్త నోము నోచుకున్నామంటే బ్రాహ్మణునికి ఇవ్వాల్సినవి. ఇందులో ధాన్యం, పట్టుపంచ, వెండి బలపం, ఇది పగడం, ఇది ముత్యం, గుమ్మడికాయతో సహా వాయనం ఇవ్వాలి బ్రాహ్మణునికి. ఇదైతే తవుడు నోముకండి. ఇందులో బియ్యం వేస్తారు. బియ్యం వేసిన తర్వాత ఇలా కొంచెం తవుడు వేస్తారు. ఇలా గుమ్మడికాయ మీద ఇలా తాంబూలం పెట్టుకుని ఇచ్చుకోవాలి. ఇవే కాకుండా బ్రాహ్మణునికి ఐదు రకాల కాయగూరలు, ఇవి కేజీ పావు బియ్యం బ్రాహ్మణునికి దానం ఇవ్వడానికి పెట్టుకున్నాము. ఐదు రకాల్లో బంగాళదుంపలు, దొండకాయ, కూర పెండలం, అరటికాయలు, ఆనపకాయ ఇలా దానం ఇస్తారు. ఈరోజు ఉదయం ఒంటి గంటకు లేచాను. ఇంకా బ్రాహ్మణునికి అయితే దానం ఇవ్వలేదు. బ్రాహ్మణునికి వీటితో పాటు ఆకు, వక్క, తాంబూలము, డబ్బులు కూడా ఇవ్వాలి. ఈ రోజైతే మూడు నోములు నొచ్చుకున్నట్టండి.
వచ్చి మరి రెండు నిమిషాలు అయిపోయింది.
జాకెట్ ముక్క ఇవ్వలేదు నాకు.
ఇస్తారు ఇస్తారు ఉండండి ఒక గడియ.